iBomma రవిని అరెస్ట్ చేశారు. మరి ఏంది ఇప్పుడు?
సో దాని గురించి ఏం మాట్లాడతారు?
ఐబొమ్మ భయ్యా, ఐబొమ్మ మా దేవుడు iBOMMA Ravi అన్న, మా రవి అన్నని అరెస్ట్ చేశారు. దయచేసి మా iBOMMA Ravi అన్నని విడుదల చేయండి అయ్యా. ఏం చేశాడండి అతను తప్పు? అతను ఏం తప్పు చేశాడు? 10 మంది పేదవాళ్ళకి సినిమా అందించాడు తప్ప? పేదవాళ్ళకి ఉచితంగా సినిమా చూపించడం తప్ప?
ప్రొడ్యూసర్లు బొక్క పెట్టారు
ఒక పేదవాడు సినిమా చూడడం తప్ప? ఏంటంటే ఆడే సినిమా ఎక్కడన్నా ఆడుతుంది భయ్యా, ఆడని సినిమా నువ్వు ఎక్కడ పెట్టినా ఆడదు. ఈ దేశంలో పెట్టు, పక్క దేశంలో పెట్టు, మీ ఇంట్లో అన్న చూడు, మీ ఇంట్లో కూడా చూడరు ఎవరు బాగాలేకపోతే. కానీ ఇక్కడ ఏమైందంటే అతను ఏదో 10 మంది పేదవాళ్ళకి వినోదాన్ని అందిద్దామని, ప్రతి ఒక్కరూ సినిమా చూడాలని, సినిమా చూసి ఆనందం పొందాలని ఆ థియేటర్ పోయి మేము వందలు పెట్టి 500, 100, 10,000, 1000 రూపాయలు, 2000, 3000 ఏందా టికెట్లు? టికెట్ రేట్లు ఇలా పెట్టడం దారుణం ఇది. అతను ఏదో 10 మంది పేదవాళ్ళు సినిమా చూడాలని ఐబొమ్మ పెడితే దానికి ఎత్తకపోయి అరెస్ట్ చేశారే. సరే అరెస్ట్ చేశారు, అతనికి తెలుసో తెలియకో చేశాడు తప్పు. దయచేసి అతన్ని వదిలేసేయండి. వదిలేసి అదే దేశ ప్రయోజనాల కోసం వాడండి అతన్ని. ఎందుకంటే ఆ టెక్నాలజీ, అతను చేసిన ఆ మంచి పనులు ఖచ్చితంగా దేశానికి ఉపయోగపడాలి. ఉపయోగపడిందే కాకుండా 10 మంది పేదవాళ్ళకి ఉపయోగపడాలి. దయచేసి మా రవి అన్నని విడుదల చేసేయండి. అతన్ని ఎన్కౌంటర్ చేస్తా అన్నారు.
ఎన్కౌంటర్ చేయాలంటున్నారు.
దయచేసి ఎన్కౌంటర్ చేయొద్దు భయ అన్న, చేయొద్దన్నా, వద్దన్నా. అతన్ని కాన ఎన్కౌంటర్ చేసి మేమంతా చచ్చిపోయినట్టే భయ. అంటే మాలో ఉన్న ఆ మంచితనం, మేము పడే బాధ అంత ఎందులేనాక దేశంలో ఎంతోమంది ఏడుస్తున్నాం భయ. చూడండి ఏడుపు వచ్చేస్తున్నానా, ఏడుపు వచ్చేస్తుంది.
మరి వాళ్ళ పిల్లం కోసం ఏమంటూ పట్టించింది కదా భయ్యా, వాళ్ళ పిల్లమే పెట్టించింది కదా, మరి దానికోసం ఏమంటావు?
అవును భయ, భయ శత్రువులు ఎక్కడో ఎక్కడో లేరు భయ. ఇక్కడే ఇక్కడే మన పెళ్ళం, మన అక్క, మన చెల్లెలు, మన తల్లులు వాళ్ళే మనకు ద్రోహం చేస్తున్నారే. అతను ఏం తప్పు చేశాడని కదా. ఒక సినిమా హీరో సినిమా చేస్తే 100 కోట్ల, 1000 కోట్ల, 50 కోట్లు, 70 కోట్లు, 40 కోట్లు, ఏంది భయ కోట్లు ఎక్కడి నుంచి తేవాలి భయ? బతుకున్న రోజు సంవత్సరం అంతా కష్టపడితే 1,00,000 రూపాయలు కూడా రావట్లే. సంవత్సరం అంతా కష్టపడి పని చేస్తుంటే 1,00,000 రూపాయలు రావడం ఎక్కువైపోతుంది. అలాంటిది ఒక సినిమా హీరో 2 నెలలు, 3 నెలలు, 6 నెలలు, సంవత్సరం రోజులు చేసి 100 కోట్లు, 300 కోట్లు, 1000 కోట్లు అంటే అదంతా ఎవరి డబ్బు? మన డబ్బే కాదు అది. అదంతా ఎవరిది? మనం సినిమా పోతే ఆ వచ్చిన డబ్బు అది. కాబట్టి సినిమా బాగుంటే మాత్రం ఐబొమ్మలో పెట్టినా ఇంకెక్కడ పెట్టినా కూడా ఎక్కడ పెట్టినా సరే సినిమా బాగుంటే ఆడుతుంది. పుష్ప కానీ ఇంకేదైనా కాంతారా చూడండి, కాంతారా సినిమా ఐబొమ్మలో పెట్టిన తర్వాత బాగాడింది అది. అంతకుముందు అది బాగా ఆడలా, పబ్లిసిటీ తక్కువ. కాంతారా మీద నానా విధాలుగా సోషల్ మీడియా అంతా అసలు ఎందుకు లేక అసలు కాంతారా సినిమా వేయకూడదు అన్నారు. ఎందుకంటే అది కన్నడ, అది మన తెలుగు సినిమాలు కన్నడలో ఆడట్లేదు, అలాంటిది కన్నడ సినిమాని తెలుగులో వేయొద్దన్నారు. కానీ ఆ తర్వాత ఏమైంది? కన్నడ సినిమా ఐబొమ్మలో చూసి అందరూ థియేటర్ పోయారు. ఆ తర్వాత ఇంకో సినిమా కోర్టు అనే సినిమా ఐబొమ్మలో చూసి థియేటర్ పోయారు. మరి ఇవన్నీ ఇంకా పుష్ప సినిమా అయితే చెప్పలే, బాహుబలి రికార్డులని బద్దలు కొట్టేసింది అంతే. ఇవన్నీ ఎలా అయినాయి? ఐబొమ్మ వల్లే అయ్యాయి. ఐబొమ్మ వల్ల మంచి జరిగింది, చెడు అవ్వలేదు. కాబట్టి అతన్ని దయచేసి అతన్ని శిక్షించకండి, అతను చేసిన తప్పే ఆ మాట అనడం, దమ్ముంటే పట్టుకోండి ఏమన్నానండి అని అదేదో తెలుసో తెలియకో అనేసాడు. ఇప్పుడు అతను రిక్వెస్ట్ చేసుకున్నాడు.